సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం రామచంద్రాపురం డివిజన్ పరిధిలోని జీహెచ్ఎంసీ కార్యాలయం ఆవరణలో ఏర్పాటు చేసిన ప్రజాపాలన కార్యక్రమాన్ని పరిశీలించిన ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా సరిపడ దరఖాస్తు ఫారాలు అందుబాటులో ఉంచాలని అధికారులకు సూచించారు. ప్రజలందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన 6 గ్యారంటీల పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో Ramachandrapuram corporator Pushpa Nagesh, deputy commissioner Suresh, మాజీ కార్పొరేటర్ అంజయ్య, రాష్ట్ర నాయకులు Adarsh Reddy, town president Aluri Govind, circle president Paramesh Kumar Goud, Kranthi Bhaskar, Ravi, అధికారులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వము కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్లో హామీలు ఇచ్చిన ప్రకారంగా డిసెంబర్ 28 నుంచి జనవరి 6వ తారీఖు వరకు ఈ దరఖాస్తులు తీసుకోవాలని చెప్పి ప్రభుత్వ ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో భాగంగా ఆర్సీపూర్ డివిజన్లో మున్సిపల్ ఆఫీస్లో ఈరోజు పెద్ద ఎత్తున దరఖాస్తుదారులు, ఇల్లు లేని వారు, పింఛన్ లేని వారు, ఓల్డేజ్ పింఛన్ కానీ రకరకాల సమస్యల మీద వాళ్ళు దరఖాస్తులు చేసుకుంటూ ఉన్నారు. తప్పకుండా ప్రభుత్వం పూర్తిగా స్వీకరించి ఈ దరఖాస్తులన్నీ పరిశీలన చేసి లబ్ధిదారులకు లబ్ధి చెందే విధంగా ప్రభుత్వము ఆలోచన చేయాలని చెప్పి తెలియజేస్తూ, పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వానికి సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రజల సమస్యలు ఎప్పటికప్పుడు ఈ దరఖాస్తుల ద్వారా సమస్యలన్నీ పరిష్కరించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ, ముఖ్యమంత్రి గారిని కోరుతూ ఈ సమస్యలన్నీ పరిష్కరించాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ తప్పకుండా ఈ ప్రభుత్వానికి అన్ని రంగాలలో సహకరిస్తుందని చెప్పి తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు.